దాంట్లో ఆ 18 షాపుల్లో మొదటి షాప్ వాడికి ఎంత అవకాశం ఉంటుందో చివరి షాప్ వాడికి కూడా అంతే అవకాశం ఉండే విధంగా అంత వాళ్ళని చేసుకొని మనం చేసాం. ఊరికే మాట వరుస చెప్తా ఉన్నాను, ఆ రోజు మనం వివక్ష లేకుండా చేసామన్న దానికి చెప్తున్నా. అంటే తర్వాత కొన్ని సందర్భాల్లో ఆ రోజు సతీష్ గారి దగ్గరికి వెళ్ళి మమ్మల్ని ఏదో వివక్ష చూపించారు, మాకు వెనకెత్తలు ఇచ్చారు, ముందర ఇచ్చారు, కొన్ని మాటలు పుట్టించారు. తను కూడా పూర్తిగా స్టడీ చేయకుండా మళ్ళీ ఏవో కొన్ని షాపులు కట్టాడు. ఆ రోజు చెప్తాను ఊరికేనే ఒక మాట వరుసకి, మొదటి షాప్ వచ్చింది శ్రీనివాస్ రెడ్డి అనేటువంటి వాడు. అతను పచ్చి తెలుగుదేశం, హ్యాండిక్యాప్డ్ పచ్చి తెలుగుదేశం. మరి అతనికి మొదటి షాప్ వచ్చింది, ఎవరు కావాలని ఇచ్చాం. ఏడో షాపు సాయి అనేవాడికి వచ్చింది. రకరకాలుగా వచ్చింది. ఎవ్వరు కూడా మా నాయకుల్లో ఆ రోజు కార్యక్రమంలో పాల్గొనేవాడు ఎవరికి కూడా ఒక్కళ్ళకి కూడా అదనంగా ఇంకొక షాప్ కట్టించినటువంటి పరిస్థితి లేదు. ఎవరైతే మేము ఎన్యూమినేట్ చేసామో వాళ్ళకే ఇచ్చాం. ఆ రకంగా ఒక నిబద్ధతతో పనిచేసాం, సమయం ఇచ్చాం. నేను శాసనసభ్యుడని కూడా చూసుకోకుండా ఒక్కొక్క షాప్ దగ్గరికి 4 సార్లు 5 సార్లు వెళ్ళాం, వాళ్ళని ఎడ్యుకేట్ చేస్తాం. వాళ్ళకు ఉన్నటువంటి బాధలు వాళ్ళకు ఉంటే చాలా కాలంగా ఉన్నాం, తీసేస్తే మనకి ఇస్తారో లేదో రకరకాల అపోహలు ఉంటాయి. వాళ్ళందరికీ కూడా భరోసా ఇచ్చాం. ఈరోజు కూడా అక్కడ ఉన్నటువంటి షాపులు వాళ్ళకి మనం పెట్టించి పెట్టాం. ఆ రోజు వాళ్ళకి చెప్పాను, ఇది కూడా తాత్కాలికమే, ఖచ్చితంగా పర్మనెంట్ ఏర్పాటు చేసినప్పుడు ఇక్కడి నుంచి మీరు వెళ్ళాలని చెప్పే మనం అక్కడ ఇచ్చాం. మరి దానికోసం మేము ఒక ప్రణాళిక తయారు చేసుకొని, అంటే ఆ ప్రాంతం అంతా కూడా సముద్ర తీర ప్రాంతంలో ఎటువంటి కట్టుబడులు కానీ ఎటువంటి అడ్డంకులు కానీ ఉండకూడదు. వచ్చేటువంటి వాళ్ళు ఆహ్లాదభరితంగా ఆ సముద్రాన్ని, ఆ ఇసుకని, ఇసుక తీరం మీద కూర్చొని సమయం గడపడానికి రావాల్సింది తప్పించి అక్కడేవో రోడ్లో లేకపోతే షవర్సో పాత్వేసో లేకపోతే ల్యాండ్స్కేపింగ్ ఉండాలి తప్పించి అక్కడ ఎటువంటి కన్స్ట్రక్షన్స్ ఉండకూడదని ఆ రోజు పదే పదే చెప్పాను. ఆ క్రమంలోనే మనం ఎప్పుడైతే ఈ 17, 18 షాపులు నేను కట్టించానో వీటిని సైక్లోన్ షెల్టర్కి సంబంధించి పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో ఆ స్థలంలో దక్షిణ భాగంగా ఉన్నటువంటి ఖాళీ స్థలంలోకి వీటిని పర్మనెంట్గా కట్టి ఇద్దాం అనేటువంటి ఆలోచన ఆ రోజు చేసాం. ఆ తర్వాత సతీష్ గారు మరి ఆ ఆపోజిట్గా మళ్ళీ ఇంకొక 18 షాపులు కట్టేటప్పటికి ఆ స్థలం చాలదని మెరైన్ పోలీస్ స్టేషన్ వెనకాతలు ఉన్నటువంటి సుమారుగా ఎకరం దాన్ని అంతకుముందు ఎవరెవరికి ఇస్తే అవన్నీ క్యాన్సిల్ చేయించి ఆ ఎకరాన్ని పంచాయతీ కిందే పెట్టి ఈరోజు పంచాయతీ వాళ్ళు పాట పెడతారు టోల్గేట్కి, పార్కింగ్కి, ఎక్కడ పార్కింగ్ పెట్టాలో చూపించరు. అలా కాదని దీన్ని మొత్తాన్ని లెవెల్ చేయించి ఆ రోజు కోటి రూపాయలు మనకి బీచ్ ఫెస్టివల్ కింద వస్తే సుమారుగా 40-50 లక్షల రూపాయలు ఆ రోడ్ డెవలప్మెంట్కి ఈ స్థలం మొత్తాన్ని మెరగజేసి పైన వెట్ మిక్స్ వేసి రోలింగ్ చేసి పార్కింగ్కి ఉపయోగపడే విధంగా ఆ రోజు చేసాం.
అదే స్థలంలో షాపింగ్ కాంప్లెక్స్ రావాలని, అక్కడ ఉన్నటువంటి 36 షాపులు, ఆ 36 షాపులు 1-2 షాపులు ఎక్కువ తక్కువ వాటన్నింటిని కూడా లోపలికి తీసుకొని వచ్చి సెంటర్లో పార్కింగ్ ఇచ్చి చుట్టూ కూడా షాపులు వచ్చే విధంగా, అలాగే లోపల బట్టలు మార్చుకోవటానికి కానీ, లేకపోతే బాత్రూమ్స్ కానీ, లేకపోతే క్లాక్ రూమ్ కానీ అన్నీ కూడా ఆ ఎకరం స్థలంలో ఆ దీంట్లో పంచాయతీరాజ్ గెస్ట్ హౌస్ కాంపౌండ్ వాళ్ళు దాటి ముందరకు వెళ్లకుండా దాన్ని ఆ లోపల ఇవన్నీ కూడా అకామిడేట్ చేసే విధంగా మనం చేయాలని, అది పంచాయతీ కింద ఉంచి పంచాయతీకి ఆదాయం వచ్చే విధంగా అది నిలబడి ఆ ఏరియా అంతా మెయింటైన్ చేయాలంటే అంత ఆదాయం కూడా ఆ పంచాయతీకి సమకూరాలి. కాబట్టి పంచాయతీ చేస్తే ఎక్కువ మందిని భాగస్వామ్యం చేస్తే బాగుంటుందనేది నా సూచన. ఖచ్చితంగా ఆ రోజు మనం చేసినటువంటి ప్రణాళికలో మన ఆంజనేయస్వామి గుడి దగ్గర నుంచి 4 లేన్ సూర్యలంక దాకా వెళ్ళాలి, సూర్యలంక నుంచి పొగురు దాకా అది 60 ఫీట్ రోడ్డు వెళ్ళాలి, 2-వే రోడ్డు కింద 60 ఫీట్ రోడ్డు వెళ్ళాలి. ఇది మనం దాంట్లో పెట్టుకున్నది. అలాగే మన మరుపురోడ్డు వారిపల్లి నుంచి దేవినూతల, పాండురంగపురం, వాడరేవు దాకా 60 అడుగుల రోడ్డు, వీటన్నింటిని కూడా దాంట్లో మనం ఆ రోజు పెట్టాం. ఈరోజు ఈ టైం గ్యాప్ వల్ల ఇవాళ వాళ్ళు చెప్పేది ఇదేదో మేము సొంతగా పెట్టాం, ఇదేదో దీనికి ఒక్కదానికే కాదు, ఇక్కడేవో బొమ్మలు పెట్టబోతున్నాం, ఇక్కడేవో చెట్లు పెట్టబోతున్నాం అని కొన్ని మాటలు మాట్లాడుతున్నారు. కొన్ని ఏవో ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇంప్రూవ్మెంట్ చేస్తాం, కొన్ని బాత్రూమ్లు కడతాం, ఇవంటే మంచిదే. ఏం కడతారు, ఎక్కడ కడతారు అనేది ఇక్కడ ముఖ్యం. అక్కడ ఆ రోజు శాస్త్రి టైంలో కొన్ని బట్టలు మార్చుకోవడానికి చుట్టు గుడిసెలు చేసి కట్టి ఉంచారు, అవి కూడా ఆ రోజు రిమూవ్ చేసాం. అంటే ఆల్రెడీ డ్యామేజ్ అయిపోయి ఉన్నాయి, వాటన్నింటిని కూడా తీస్తాం. ఇప్పుడున్నటువంటి బాత్రూమ్లు కూడా తీయటానికి మనం ప్లాన్ చేసాం. ప్రత్యామ్నాయంగా ఇక్కడ కట్టెకి తీద్దాం అన్నటువంటి ఉద్దేశంతో ఆ రోజు ఆ ప్రతిపాదనను ఏర్పాటు చేసాం. మనం వచ్చే లోపల, ఈ డబ్బు వచ్చే లోపల మరి ప్రభుత్వం టైం జరగటం మీకు అవకాశం రావడం జరిగింది. ఒక్కసారి ఆ రోజు మేమేం ఆలోచన చేసాం, ఆ ఆలోచన మీకు నచ్చితే వాటి అమలు జరపండి, లేకపోతే అందరూ ప్రముఖుల్ని పిలవండి, ఎవరైనా సూచనలు సలహాలు ఇవ్వగల వాళ్ళు ఉంటే వాళ్ళు ఇస్తారు. వాటిని ఎంతవరకు మీరు తీసుకొని వాటిని ముందుకు తీసుకెళ్ళగలిగితే ఎక్కువ మంది తృప్తి పడతారని. ఎందుకంటే చాలా దీర్ఘకాలంలో మనం చేయాల్సినటువంటి కార్యక్రమాలు ఎంతో ఖర్చుతో కూడుకున్నాం కాబట్టి చాలా జాగ్రత్తగా మనం ఆలోచించి చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మీ ద్వారా సూర్యలంకలో ఇవాళ మేము చూస్తూ ఉంటే నిజంగా చాలా బాధేస్తాం. ఆ రోజు నేను ఏదైతే బాధపడ్డానో, మేము అన్నిటి షాప్స్ తీసి సముద్రముఖంగా మనం ఆ రోజు 18 షాపులు పెడితే దానికి ఎదురుకుండా పోయి కొంతమంది చెప్పినటువంటి మాటలు విని ఎదురుకుండా మళ్ళీ ఇంకొక 18 షాపులు కట్టారు. అంటే సముద్రానికి అడ్డు ఉండొద్దు అని చెప్పారు. అదే కాకుండా ఇంకొన్ని షాపులు సముద్రముఖంగానే కట్టండి అని చెప్పారు. కాదు కూడదని ముందరే కట్టారు. అప్పటికే అక్కడ ఒక చర్చి ఉంది, ఒక గుడి ఉంది, వాళ్ళందరినీ శివాలయం ఉంది, అందరినీ రిమూవ్ చేసాం, అందరినీ కన్విన్స్ చేసి.